Icon star Allu Arjun national crush Rashmika వీళ్ళిద్దరూ పుష్ప వన్లో అయితే యాక్ట్ చేసేసారు. ఈ విషయం అయితే అందరికీ తెలుసు. ఆ సినిమా గురించి ఎంత పెద్ద హిట్ అయిందో ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. ఈ సినిమా విడుదలై ప్రపంచవ్యాప్తంగా మంచి రెస్పాన్స్ను దక్కించుకుంది. అయితే ఈ సినిమాను టాలీవుడ్ స్టార్ డైరెక్టర్ సుకుమార్ తెరకెక్కించారు. ఈ మూవీ వచ్చి రెండేళ్ళు అవుతున్న దాని క్రేజ్ మాత్రం ఏమాత్రం తగ్గలేదు. మీరేమంటారు మరి? అలాగే తొందరలో రాబోతున్న పుష్ప టూ ఫైవ్ ఫ్యాన్స్ ఎన్నో అంచనాలు పెట్టేసుకున్నారు. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించిన గ్లిమ్స్ విడుదల చేసిన సుకుమార్ మరింత హైప్ను పెంచాడు. అదేంటనుకుంటున్నారా? దీంతో అది చూసిన ఫ్యాన్స్ ఎప్పుడెప్పుడు థియేటర్కి వస్తుందా అని వెయ్యి కళ్ళతో అయితే ఎదురు చూసేస్తున్నారు. అంతేకాకుండా అప్డేట్స్ ఇవ్వాలని సోషల్ మీడియాలో తెగ రచ్చ చేస్తున్నారు. కాగా అలా రచ్చ చేసినందుకు పుష్ప టూ ఆగస్టు పదిహేనున రానున్నట్లయితే సమాచారం ఇచ్చేశారు. ఇది ఇలా ఉంటే తాజాగా ఓ ఇంటర్వ్యూలో సుకుమార్, అదేనండి పుష్ప వన్ డైరెక్ట్ చేశారు కదా, అతను ఆసక్తికర కామెంట్స్ అయితే పెట్టేసి చెప్పేశారు. అదేంటనుకుంటున్నారా? పుష్ప వన్ కంటే పార్ట్ టూ అంతకు మించి ఉంటుందట. అల్లు అర్జున్ ఫ్యాన్స్ను నేను ప్రామిస్ చేస్తున్నాను. ఏమని ప్రామిస్ చేస్తున్నారంటే, ఈ పుష్ప వన్ కంటే పుష్ప టూ చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. అల్లు అర్జున్ ఫ్యాన్స్కి అయితే అసలు ఒక రేంజ్లో ఉంటుందని అయితే అతను చెప్పేశారు. ఎవరు? సుకుమార్. అయితే సినిమాటోగ్రఫీ చాలా అద్భుతంగా వచ్చిందట. బన్వర్ షెకావత్, పుష్పరాజ్ మధ్య సన్నివేశాలు, యాక్షన్ సీన్స్ చాలా ఇంటెన్సివ్గా ఉండబోతున్నాయట. అందులో పుష్పరాజుకు ఎదురయ్యే సమస్యలు, వాటిని ఎలా ఎదుర్కొన్నారు అనేది చాలా ఆసక్తికరంగా ఉంటుందట. ఖచ్చితంగా పుష్ప టూ ప్రేక్షకుల అంచనాలకు మించి ఉంటుంది, నాకు నమ్మకం ఉందని అని గట్టిగా బల్లగుద్ది చెప్పాడు సుకుమార్. అయితే దీంతో ఐకాన్ స్టార్ ఫ్యాన్స్ ఆనందంలో మునిగి తేలుతున్నారు. అయితే ఎందుకు ఇంకా ఆలస్యం, ఆగస్టు పదిహేనుకి వెళ్ళి థియేటర్లో పుష్ప సినిమా చూసేయండి. అప్పుడు ఎంత ఎగ్జైట్ అయ్యారో అంతకంటే రెట్టింపు ఆనందంతో బయటకు వస్తారని అయితే సుకుమార్ చెప్పేశారు.
మరొక విషయం ఏంటి అనుకుంటున్నారా? పుష్ప టూ తర్వాత పుష్ప త్రీ కూడా ఉందట. ఇదైతే అప్డేట్ వచ్చేసింది.
ఇలాంటి మూవీ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే లైక్ చేసేయండి, షేర్ చేసేయండి అండ్ తప్పకుండా ఒక సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.